హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు కారంగా ఏమన్నా తినాలి అని అడిగారండి. ఏం చేయాలా అనేది నాకు అర్థం కాలేదు. రెండు నిమిషాల్లో అయిపోయేటట్టుగా నాకు ఇది గుర్తుకొచ్చింది. మొక్కజొన్న ఫ్లేక్స్ అయితే రెండు నిమిషాల్లో రెడీ అయిపోతాయి అని. చాలా రకాలుగా చేసుకోవచ్చండి మిక్చర్లాగా. మన ఇంట్లో ఐటమ్స్ ఉండాలి అంతవరకేను, జీడిపప్పు అవన్నీ కూడాను. నా దగ్గర ఉండే వాటిలతో కొంచెం బాగా కారంగా చేసి ఇచ్చాను. పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారండి. ఇవి ఈ మొక్కజొన్న ఫ్లేక్స్ ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వీడియో పెట్టున్నాను. మిర్చిరి ఎలా తయారు చేయాలి ఇంట్లోనే అనేదానికి నేను పెట్టున్నానండి. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏదన్నా సాయంత్రం పూట ఏమన్నా కారకారంగా టీ తాగేటప్పుడు తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. కరివేపాకు వేస్తేనే దాని టేస్ట్ బాగుంటుందండి. మధ్య మధ్యలో కరకరలాడతా కరివేపాకు తగలుతా చాలా బాగుంటుంది. వేడి మీదనే ఉప్పు కారం చల్లాలి. ఎక్కువ కారం కావాలి అని అడిగారండి. ఇంకొంచెం ఉప్పు కారం వేసి కొంచెం పల్లీలు కూడా వేసి ఇచ్చాను. ఇందులో జీడిపప్పులు కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర అయితే లేవు, అయిపోయినాయి. ఇదిగోండి, సాల్ట్ వేడిగా ఉన్నప్పుడే కరివేపాకు మీద కూడా వేస్తే కరకరలాడుతా నోటికి ఉప్పంగా కారంగా చాలా బాగుంటుంది. కారపొడి అండి, అంత వేసినా కానీ సరిపోలేదని చెప్పారు. ఇప్పుడు నేను మళ్ళా ఇచ్చానండి ఒక కప్పులో పెట్టి, ఇది కలిపెట్టేసిన తర్వాత అయినా కానీ ఇంకా సరిపోలేదన్నారు. మళ్ళీ వేశాను. ఒక గుప్పెడు పల్లీలండి, ఆల్రెడీ వేయించి డబ్బాలో పెట్టుకొని ఉంటాను, అవి ఎత్తి కలిపేశాను. దానిలో గరం మసాలా లాంటివి ఏమన్నా కూడా కొంతమంది యాడ్ చేసుకుంటారండి. నేనైతే ఉత్త కారము ఉప్పు మాత్రానికే యాడ్ చేశాను. ఈ విధంగా వేసిన తర్వాత టేస్ట్ చూపించానండి. ఇంకా కొంచెం కారం కావాలా అని అడిగారు. ఇంకొక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. చాలా బాగుంటాయండి, నాకైతే చాలా ఇష్టము. కానీ ఆయిల్ ఫుడ్ మాత్రానికి వీలైనంత వరకు తగ్గించుకుంటేనే మంచిది. ఎప్పుడన్నా తినడానికైతేనే బాగుంటాయండి. ఇవి మరుండే డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే బెటర్ అండి. ఇది వచ్చేసి ఇంతకుముందు నేను డ్రై ఫ్రూట్స్ ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చానండి. ఈ డబ్బా అదన్నమాట. బాదం పప్పు పిస్తానో ఏదో వచ్చిందండి దీంట్లో, బాదం పప్పే. బాదం పప్పు ఆర్డర్ పెట్టుకున్నాను ఆన్లైన్లో. ఆ డబ్బా ఖాళీ అయిపోయింది. ఆన్లైన్లో అయితే రేట్ తక్కువలో ఉంటాయండి కొన్ని ఐటమ్స్ మాత్రానికి. మరుండే డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఒక రెండు మూడు రోజులన్నా ఉంటుందన్నమాట గాలి పోకుండా. డబ్బా మాత్రం బాగుందండి. ఆన్లైన్లో బాదం పప్పుకి వచ్చిన డబ్బా సూపర్గా ఉంది. మర గట్టిగా ఉంది, బాగా స్ట్రాంగ్గా. ఏమన్నా స్టోరేజ్ ఇట్లా మిక్చర్ లాంటివి కానివ్వండి, బూందీ లాంటివి వేసుకోవడానికి మూత అంటే చెయ్యి పట్టి నాకు వాష్ చేసుకునే తట్టుగా ఉండాలి డబ్బా, నాకు అలా ఇష్టము. మూత ఎడల్పుగా ఉంటే చేయి పెట్టి మనం నీట్గా సోప్ పెట్టి క్లీన్ చేసుకునేదానికి బాగుంటుందని, ఆవకాయ పెట్టుకోవడానికి కానివ్వండి దేనికైనా బాగుంటుందని ఇది దానికి వచ్చిన డబ్బా అండి. బాగుంది. ఇట్లాగా అంటే బిస్కెట్స్ లాంటివి ఏమైనా వేసుకోవాలన్నా దేనికైనా సరే బాగుందండి. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.